నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒకటే హెచ్చరిస్తున్నా, మేము సొంత కాన్స్టిట్యున్సీ కొడంగల్ కాన్స్టిట్యున్సీ, ఇక్కడ ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు, వాళ్ళ మీద దాడులు, ఫోన్ చేసి బెదిరింపులు, ఇట్లాంటి పిట్ట బెదిరింపులకు ఎవడు భయపడడు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఒక టర్మ్ ఎమ్మెల్యేగా చేసి ఏం అభివృద్ధి చేసిరు కొడంగల్లా చూపిస్తారా?
చెప్పయ్యా.
పోదామా? ఇదే కోస్గి పోదాం, మద్దూరు పోదాము, దౌలతాబాదు, ఎనిమిది మండలాలకు పోదాం.
సరే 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 పట్టు.
మీరు ఏం అభివృద్ధి చేసిర్రు ఫస్ట్ సారి మేము ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలి గెలిపించినప్పుడు? అదే పట్నం నరేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచి ఒకటే టర్మ్లో ఏమేమి అభివృద్ధి చేసిండో నేను చూపిస్తాను. ఇప్పుడు కోస్గి పోదాం రండి, ఈయనే ఉన్నాం కదా మనం, మద్దూరులోనే ఉన్నాము, కోస్గి పోదాం నడువండి. మార్కెట్ కానీ మార్కెట్ కానీ శ్మశాన వాటిక కానీ అక్కడ కరెక్ట్ మెయింటెనెన్స్ లేదు శ్మశాన వాటికల. మీరు ఇట్లే మీరు
గవర్నమెంట్ హాస్పిటల్ ఎట్లుంది? గవర్నమెంట్ హాస్పిటల్
గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, షటిల్ కోర్ట్స్ కానీ, పార్కు కానీ అన్నీ అభివృద్ధి చేసిండు పట్నం నరేందర్ రెడ్డి గారు. ఒక టర్మ్ అవకాశం ఇస్తేనే ఆయన ఇంత అభివృద్ధి చేసిండు. నీకు ఫస్ట్ సారి అవకాశం ఇచ్చినప్పుడు ఏడన్నా ఒక ఇటుక పిల్ల పెట్టినావా, తట్టెడు మట్టి ఎత్తి పోసినావా? ఓన్లీ శంకుస్థాపనలకే పరిమితమయ్యారు తిరుపతి రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు. షోప్ టాప్లు దిగాలి, కండోలు కప్పుకోవాలి, షోప్ టాప్ చేయాలి. కాన్సెన్సీలు వచ్చి ఏ ఏడు ఏడు అభివృద్ధి చేసి రండి పోదాం, మరి ఇట్లే పోదాం. పట్నం నరేందర్ రెడ్డి గారు ఐదేళ్ళు ఏం అభివృద్ధి చేసిరో నేను చూపిస్తా. అదే ఫస్ట్ సార్ రేవంత్ రెడ్డి గెలిచినప్పుడు ఏం అభివృద్ధి చేసిండో మీరు చూపిండి, ఉంటాయి కదా అభివృద్ధి చేసింది, పోదు కదా. రండి ఇప్పుడు కోస్గి కానీ మద్దూరు కానీ మూడు మున్సిపాలిటీలు అయినా అంటే ఎవరు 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 కారణం దానికి? పట్నం నరేందర్ రెడ్డి గారు ఈ కో కోస్గిని, కొడంగల్ని, మద్దూరుని మూడు మున్సిపాలిటీలు చేసిండు. నువ్వు ఖాళీ పబ్బం గడపనికే చెప్తున్నా రేవంత్ రెడ్డి కేవలం పబ్బం గడుపుతున్నాడు. ఈ రెండున్నర ఏళ్ళు పబ్బం గడుపుతాడు. ఏమన్నా అంటే పోలేపల్లి, లగచర్ల, అక్కింపేట ఇండస్ట్రియల్ క్యారిడార్ అంటారు కదా, ఆడ ఇండస్ట్రియల్ క్యారిడార్ లేదు, లోటపీస్ లేదు, అంతా మొత్తం సాఫ్ చేసి పెట్టారు. నెక్స్ట్ ఎలక్షన్లు వస్తాయి, ఆ ఎలక్షన్లలో ఏమంటాడు, నన్ను గెలిపిస్తే ఇవంతా అభివృద్ధి చేస్తా, లేకపోతే చెయ్యని అంటాడు. తిరుపతి రెడ్డి రెండు రెండున్నర ఏళ్ళు ఇట్లా వెళ్ళి అభివృద్ధి అభివృద్ధి రావదు, వాళ్ళ కార్యకర్తలకే వార్నింగ్ ఇచ్చినట్టు అట్లుంది సీఎం కాన్స్టిట్యున్సీలో. ఏమన్నా అంటే ఇట్లా మేము మా సోషల్ మీడియాలో మాట్లాడితే మా పైన దాడులు, కేసులు, ఫోన్ ఫోన్లు చేసి బెదిరింపులు మమ్మల్ని. ఇట్లాంటి పిట్ట బెదిరింపులకు ఎవరు భయపడరు రేవంత్ రెడ్డి. మా అంటే నువ్వు ఇంకా రెండున్నర ఏళ్ళు ఉంటావు. కొడంగల్ ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించండి, ఆరు గ్యారంటీలు అమలు చేసిండా? మీరు మీరు అడుగుండి, ఆరు గ్యారంటీలు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, ఇంటింటికి వచ్చి ఓట్లు అడగడానికి వస్తారు. ఆరు గ్యారంటీలు అమలు చేసిండా అడుగుండి ఫస్ట్. ఆరు గ్యారంటీలు అరకులోకి పంపించిండు. రైతు బంధు రైతు బంధు ఇచ్చిండా? కళ్యాణ లక్ష్మి ఇచ్చిండా? తులం బంగారం ఇచ్చిండా? ఏమి ఇచ్చిండు చెప్పు?
జాబ్స్ ఉద్యోగాలు
ఐదు వందల సిలిండర్ గ్యాస్ ఇచ్చిండా? రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చిండా? ఏమన్నా అంటే ఒక పది ఇండ్లకి ఇస్తారా అన్న ఇల్లు, పది ఇండ్లకి ఇచ్చి ఆ మొత్తం ఇచ్చేసిన అని చెప్పుకుంటారు. అట్లుంది పరిస్థితి సీఎం కాన్స్టిట్యున్సీ. సొంత కాన్స్టిట్యున్సీలనే రేవంత్ రెడ్డి గారిది అభివృద్ధే లేదు.
ఉద్యోగాల గురించి చెప్తే యువకులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు కదా రేవంత్ రెడ్డి
ఇప్పుడు యువకులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఏడిస్తుర్రా?
ఏడాదికి.
రెండు లక్ష రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తుర్రా? ఏడుంది రెండు లక్షల ఉద్యోగాలు? నిరుద్యోగ వృత్తి అన్నారు. పాపం వాళ్ళు రీసెంట్గా మొన్న అందరు అప్లై చేసుకున్నారన్న, మాకు నాలుగు లక్షలు ఇస్తామంటే అందరు మీ సేవలోకి వెళ్ళి అప్లై చేసుకున్నారు. వాళ్ళు అప్లై చేసుకున్న పైసలు నువ్వే దోసుకుంటావు కదా.
వాళ్ళు అప్లైలు చేసుకుర్రు, దాదాపు చాలామంది అప్లై చేసుకుర్రు. వాళ్ళు అప్లై చేసుకున్న పైసలు గిన మీరు నీవే మింగేసి పెద్ద పాము మింగినట్టు. ఇంకేం కావాలి? ఇట్లుందా నా సీఎం కాన్స్టిట్యున్సీలో ఇది పరిస్థితి. ప్రజలు ఎవరు మనశ్శాంతిగా లేరు. ఈయన నీ ఎప్పుడు ఎప్పుడు సారు ఎప్పుడు కనిపిస్తాడు, కారుకి ఎప్పుడు గుద్దామా అన్నట్టున్నారు. ఒక్కసారి కొడంగల్ ప్రజలు ఆలోచించాలి. మున్సిపాలిటీ ఎలక్షన్లలో కొడంగల్ ప్రజలు ఆలోచించాలి. ఇదే తిరుపతి రెడ్డి మొన్న వచ్చి శంకుస్థాపనలు చేసి డబ్బులు కేటాయించిపోతుండు. ఎప్పుడు గుర్తుకు రాని మద్దూరు మండలు నీకు మున్సిపల్ ఎలక్షన్లోనే గుర్తొచ్చిందా అని అడుగుతున్నా నేను రేవంత్ రెడ్డి గారిని. ఒకసారి మనం మనం గిన ఆలోచించాలి. కేసీఆర్ ఉన్నప్పుడు రైతు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే. యూరియా బస్తాలు దొరకనికే ఇదైపోయిందన్న ఈయన పాలనలా. ఆటోలకు ఫోన్ చేస్తే ఇంటికి తెచ్చేసి పోయేటోళ్ళు. అంత అసమర్థత పాలన అయిపోయిందన్న సీఎం రేవంత్ రెడ్డి గారి పాలన కొడంగల్లా.
రైతులకు ఏం చెప్తావు ఈ ఈ సందర్భంగా?
రైతులకు ఏం చెప్తామంటే అన్న, ఒక్క ఒక్కటే విషయం గుర్తుపెట్టుకోండి అన్న రైతన్నలారా, మీరు మళ్ళీ ఈ మున్సిపాలిటీలో అయిన ఈ సీఎం రేవంత్ రెడ్డి గారిని మీరు గెలిపించిర్రి అనుకో, రైతు బంధుకు రామ్ రామ్, ముసలోళ్ళ పింఛన్లు ఈయన ఆపేస్తాడు, ఉన్న పుస్తెలతాళ్ళు ఈయన ఎత్తుకొని పోతాడు. ఈ మున్సిపాలిటీ ఎలక్షన్ల కొడంగల్లా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈయన గెలిపించిర్రే అనుకో, కాంగ్రెస్ పార్టీని గెలిపించిర్రు అనుకో, ఉన్న పుస్తెలతాళ్ళు ఈయన అమ్ముకోవాల్సి వస్తుంది.